ఉండటానికి ఇష్టపడుతున్నావా? దేవుణ్ణి ప్రేమించే మనస్తత్వం నీకుందా? ఆలోచన నీకుందా? తగ్గించే తగ్గింపు పొందాలనే ఆలోచన నీకుందా? ఆలోచించి దేవుని యొక్క ప్రేమలో పూర్వము హింసకుడు, హానికరుడు, దూషకుడు అయినటువంటి దానియేలు లాంటి వాళ్ళు ఆ రాజుల్ని మార్చారు. అలాగే పౌలు భక్తుడు మారాడు. ఇవన్నీ తగ్గించుకొని ఉన్నప్పుడు కార్యాలు జరిగిన విధానము మనకు కనపడు. తొమ్మిదవ అధ్యాయము అపోస్తలుల కార్యగ్రంథం. దేవుడు తోటిది మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగవ వచనం నాలుగవ వచనం అప్పుడు దేవుని యొక్క
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అడుగగా ఆయన,
ఏమంటున్నాడండి, నువ్వు ఎవడివి అయ్యా అసలు? అది ఆ మాట చూడండి ఎంత ఇదిగా ఉందో. ఎవరండి మీరు అడగట్లా, ఎవడవి? ఈ మాట ఆది కాండంలో ఫరో రాజు అంటాడు, యెహోవా ఎవడు అని అంటాడు. నిర్గమకాండంలో, ఆది కాండం కాదు నిర్గమకాండం. దేవుడు మమ్మల్ని మరి ఈ దేశం నుండి బయటికి వెళ్ళి మేము దేవుడికి పండగ చేసుకోవాలి అని చెప్పేసి మోషే అడిగితే యెహోవా ఎవడు? ఇప్పుడు ఇతనేమంటున్నాడు, నువ్వెవడివి? ఏమంటే చక్కని మాట. మరి మనోళ్ళన్నా పొందుపరచలేదు. నీవెవరు అనే మాట వాడింటే బాగుండేదేమో అనిపించింది నాకు. కానీ ఒకవేళ అలాగే మాట్లాడాడేమో అతను. చదవండి, నీవెవడవు?
నేను నీవు హింసించుచున్న యేసును.
అయ్యా నేను నువ్వు హింసిస్తున్నావే అంటే అంటే తన బిడ్డలని లాక్కెళ్ళి జైల్లో పెట్టి ఈడ్చుకెళ్ళి చంపేస్తున్నాడే, అందుకని అంటున్నాడు నువ్వు హింసిస్తున్నావు నన్ను అంటే. వాళ్ళల్లో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రికలో మనకి నాలుగో అధ్యాయంలో మనకు కనపడుతుంది. ఏమనంటే మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికన్నా గొప్పవాడు. దేవుని ప్రేమిస్తున్న ప్రియుల, ఇతను ఏం చేస్తున్నాడో మీరు చూడవలసిందిగా కోరుతా ఉన్నాం. పదకొండవ వచనానికి, పదిహేడవ వచనానికి రండి. పదిహేడవ వచనంలో అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి
ఆయన అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభువైన యేసు నీ నీవు దృష్టి పొంది నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను.
చేతులుంచి పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పాను.
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తీసము పొందెను.
దేవుని ప్రేమించిన పిల్లారా, సున్నతి పొందినటువంటి పౌలు ఇప్పుడు ఏం పొందాడు?
తరువాత ఆహారము పుచ్చుకొని బల బలపడెను.
బాప్తిజం పొందాడు. బాప్తిజం అంటే తన పాపములను నీళ్లలో వదిలేయటం. అర్థమవుతుందండి? ఇప్పుడు పౌలు తన పాపములు వదిలేసాడు నీళ్లలో. ఆ పైన ఆ యొక్క వ్యక్తి మూడు రోజులు ప్రభు సన్నిధిలో కూర్చొని ఉన్నాడు. కళ్ళు కూడా మూసుకుపోయి దేవుడు మాట్లాడాడుగా అతనితోటి, ఫెయింట్ అయిపోతారు. ఆ తర్వాత చూడండి, వెంటనే ఇరవయో వచనం.
వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను.
ఎప్పుడండి దేవుడు మాట్లాడాడు, ప్రార్థన చేశాడు, బాప్తిజం తీసుకున్నాడు, దేవుడిని ప్రకటిస్తున్నాడు. ఈ లక్షణాలు నీలో ఉన్నాయా? ఈ పద్ధతులు ఏమైనా చేయగలుగుతావా? దేవుడు తగ్గించుకొని వచ్చాడు ఈ లోకానికి నిన్ను నన్ను రక్షించటానికి. నువ్వు హెచ్చించుకుంటున్నావా? నాకేం కొదవలే అనుకుంటున్నావా? ఎప్పుడు కూడా అది మంచి పద్ధతి కాదు. హోషేయ గ్రంథము ఒక మాట చదివి మనం ముగిద్దామండి. హోషేయ గ్రంథంలో ఒక చక్కని మాట మీకు కనపడతా ఉంది. ఏమని మాట్లాడుతూ ఉన్నారు అని అంటే, ఇక్కడ మీకు హోషేయ గ్రంథములో మీకు ఎవరు కనపడతారంటే ఎఫ్రాయిము కనపడతాడు. ఈ ఎఫ్రాయిము ఎంత గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తే ఆ వ్యక్తి అంతగా ఆయనలో ఎదగలేదు. ఆయన అంటాడు, నువ్వు నా ముద్దు బిడ్డ అంటాడు. ఎవరంట? ముద్దు బిడ్డ. ముద్దు బిడ్డ అయినా కూడా దేవునికి ఇష్టంగా అతను జీవించలేదు. పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. ఎఫ్రాయిము
ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు, తూర్పు గాలిని వెంటాడుచున్నాడు, మానక దినమెల్లా అబద్ధమాడుచు.
ఏంటండి దేవుని బిడ్డ, దేవుడు ప్రేమించిన ఎఫ్రాయిము ముద్దు బిడ్డ అంటాడు యిర్మీయా గ్రంథంలో. అలాంటి వ్యక్తిని ఏం చేస్తున్నాడంటే అబద్ధాలు ఆడుతాడట, అబద్ధాలు ఆడుతున్నాడట. చూడండి, దేవుని యొక్క ప్రేమలో ఆరో వచనం చదవండి. కాబట్టి
కాబట్టి నీవు నీ నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మకయించుము.
ఎఫ్రాయిము వారు
ఎఫ్రాయిము వారు కనానీయుల వంటి వారై అన్యాయపు త్రాసును వాడుక చేస్తారు.
అన్ని చెడ్డ లక్షణాలు కనపడుతున్నాయి, అన్ని చెడ్డ లక్షణాలు. పదమూడవ అధ్యాయము మొదటి వచనం చూడండి.
ఎఫ్రాయిము మాట్లాడినప్పుడు భయము కలిగెను. అతడు ఇశ్రాయేలు వారిలో తన్ను గొప్ప చేసుకొనెను. తరువాత బయలుదేవతను బట్టి అపరాధి అతను నాశనం పొందెను.
ఏమయ్యాడు? బయలుదేవతల దగ్గర చచ్చిపోయాడు. ఎక్కడుండాల్సిన వ్యక్తులు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? దేవుడు పరములో ఉండాల్సినటువంటి దేవుడు నీ కొరకు భూమి మీదకి దిగి వస్తే, రక్షించడానికి వస్తే, నువ్వు దేవుడి వైపు చూసి దేవుణ్ణి మహిమపరచాల్సిన నీ దేహముతో దేవుణ్ణి మహిమపరచకుండా నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు? ఎవరితో కలిసి తిరుగుతున్నాడంట? ఐగుప్తుకి మరలిపోయాడంట మళ్ళా. ఏంటంటే అతడు తిరిగి ఐగుప్తునకు మరలిపోయాను. ఎందుకంటే ఐగుప్తుకు లక్షణాలు, పాపపు లక్షణాలు చూడండి అంటాడు. ఆరో వచనం చదవండి. ఆరో వచనం పదమూడు ఆరు.
తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి. తృప్తి పొంది గర్వించి నన్ను మరచరి.
తృప్తి పొందిన తర్వాత, అంటే నువ్వు రోజు అన్నం తింటున్నావు కానీ సన్నిధికి సరిగా రావట్లేదు. ఏంటంటారో తెలుసా? తృప్తి పొంది నువ్వు గర్విస్తా ఉన్నావు. తింటున్నావు, అమ్మయ్యా చాలే అంటున్నావు, చేతులు కడుక్కుంటున్నావు, కానీ దేవుడి సన్నిధికి మాత్రం సరిగా రావట్లేదు. గర్వం అది. తిని తృప్తి పొంది వారు గర్వించిరి,
నన్ను మరచరి.
మర్చిపోయారు. అరే ఈ ఆహారము దేవుడు ఇవ్వకపోతే నా బతుకేమవుద్ది, తినటానికి తినలేకపోతే నా బ్రతుకేమైపోతుంది. ఇంత గొప్ప దేవుడు ఈ రోజున లేపాడు, ఈ రోజున తాగనిచ్చాడు, చూడనిచ్చాడు, మాట్లాడనిచ్చాడు, నడవనిచ్చాడు. స్తుతులు లేవు, గర్వం. చాలామంది ఈ రోజున ప్రభువుని తింటున్నారు కానీ ఇళ్ళ దగ్గర తృప్తి పొందుతున్నారు కానీ దేవుణ్ణి తృప్తిపరచలేకపోతా ఉన్నారు. అంటే వాళ్ళు ఇష్టం వచ్చిన దానికి దేవుడి సన్నిధికి రావటం. ఎవరిని తృప్తిపరచాలి? ఒక ఉద్యోగం చేస్తూ ఉంటే ఆఫీసర్ని మనం తృప్తిపరచాలి. ఒక దేవుణ్ణి నమ్మామంటే దేవుణ్ణి మనం తృప్తిపరచాలి. నీకు ఒక పిల్లలు పుట్టారంటే వాళ్ళకి ఆకలికి మంచి ఆహారం పెట్టి తృప్తిపరచాలి. తెలీదా నీకు? మరి దేవుడికి రావలసినటువంటి ఆ తృప్తి నువ్వు తీరుస్తున్నావా? తీర్చగలిగిన మనసుందా? తింటున్నావు ఈ భూమి మీద కావాల్సినంత తింటున్నావు, అమ్మయ్యా ఈరోజు తిన్నామండి, మళ్ళా సాయంకాలం మధ్యాహ్నం కాఫీలో టీలో స్నాక్స్ పిచ్చి పిచ్చి ఆ ఫలాలు ఈ ఫలాలు మేత మేస్తనే ఉంటుంది నీ నోరు. అసలు ఒక ఆమెను చూస్తూ ఉంటే ఎప్పుడు ఒళ్ళో ఏదో ఒకటి ఉంటుంది, ఆమెకి తింటూనే ఉంటుంది.
తినొద్దంటలేని అంతకన్నా ఎక్కువగా దేవుడిని ప్రేమిస్తున్నావా? ప్రేమించగలవా? ఆలోచన చేయవలసిందిగా బ్రతిమిలాడుకుంటా ఉన్నాం. ప్రభు సన్నిధిని నువ్వు నడుస్తున్నట్టుగా కాదు కానీ నడిచినట్టుగా ఇతరులకు కనపడేటట్టు ఉండాలి నీ జీవితం. అది దాన్ని మాదిరికర జీవితం అంటారు. నీకు ప్రభువుని నమ్మినా కూడా మాదిరి రాలేదు కదా, లోకుల్గానే నడుస్తున్నావు కదా. ఆయన తగ్గించుకొని లోకానికి వస్తే నువ్వెక్కడ తగ్గించుకున్నావు? నువ్వెక్కడ తగ్గించుకున్నావు? నువ్వు తగ్గించుకోవట్లేదుగా. నీ పద్ధతి మారలేదు, నీ ఆలోచన మారలేదు, నీ నడక మారలేదు, నీ చూపు మారలేదు, నీ పద్ధతులు ఏమి మార్చుకోలేదు. చూడండి, ఆమోసు గ్రంథంలో ఒక మాటని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆమోసు గ్రంథంలో దేవుడు అనేక పర్యాయాలు ఇశ్రాయేలుని ఏమండి ఇశ్రాయేల్ని పడగొట్టాడు. పడగొట్టినా కూడా ప్రియులారా వాళ్ళు దేవుని తట్టు తిరగలేదట. ఎన్ని కష్టాలు పెట్టినా.
మీ పట్టణములో మీ పట్టణములన్నింటిలోనూ నేను మీకు దంత శుద్ధి కలగ చేసినాను, మీరున్న స్థలములన్నింటిలో మీకు ఆహారం లేకుండా చేసినాను, మీరు నా తట్టు తిరిగిన వారు కారు.
నాలుగో అధ్యాయంలో మీకు ఈ మాటలు కనపడతా ఉంటాయండి. నాలుగో వచనం నుండి, బేతేలుకు వచ్చి తిరుగుబాటు చేయుడి.
తిరుగుబాటు చేయుడి, గిల్గాలునకు పోయి మరి ఎక్కువగా తిరుగుబాటు చేయుడి. ప్రతి ప్రాతకాలమున బలులు తెచ్చి మూడేసి దినములకు ఒకసారి దశమ భాగములు తెచ్చి అర్పించుడి. పులుసిన పిండితో స్తోత్రార్పణ అర్పించుడి. స్వేచ్ఛార్పణను గూర్చి చాటించి ప్రకటన చేయుడి. ఇశ్రాయేలులారా, ఇలాగ చేయుట మీకు ఇష్టమై ఉన్నది. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. మీ పట్టణములన్నింటిలోనూ నేను మీకు దంతశుద్ధి కలుగ చేసినాను, మీరున్న స్థలములన్నింటిలోనూ మీకు ఆహారం లేకుండా చేసినాను, మీరు నా తట్టు తిరిగిన వారు కారు.
తిరగలేదు మీరు నాకు తట్టు,
మరియు కోతకాలమునకు ముందు మూడు నెలలు వాన లేకుండా చేస్తుని. ఒక పట్టణం మీద కురిపించి మరి ఒక పట్టణం మీద కురిపింపకపోయితిని. ఒక చోట వర్షము కురిసెను, వర్షము లేని చోటు ఎండిపోయెను. రెండు మూడు పట్టణముల వారు నీరు తాగుటకు ఒక పట్టణముకు పోగా అచ్చటి నీరు వారికి చాలకపోయెను. అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు.
నీళ్లు లేకుండా చేశా, వర్షం లేకుండా చేశా, ఆహారం లేకుండా చేశా, అయినా మీరు నా తట్టు తిరగట్లా.
మీ వస్-, విస్తారమైన వనములను, ద్రాక్ష తోటలను, అంజూరపు చెట్లను, ఒలీవ చెట్లను తినివేసెను. అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు.
చదవండి ఇంకా మాట.
నేను ఐగుప్తుల మీదకి తెగులు పంపించినట్లు మీ మీదకి తెగులు పంపించితిని. మీ దండుపేటలో పుట్టిన దుర్గంధము మీ నాసికారంధ్రములకు ఎక్కునంతగా మీ యవనులను ఖడ్గము చేత హతము చేయించి మీ గుర్రములను కొల్లపెట్టించితిని. అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఇదే యెహోవాకు. దేవుడు సొదొమ గొమొర్రాలను బోర్లదోసి నాశనం చేసినట్లు నేను మీలో కొందరిని నాశనం చేయగా మీరు మంటల నుండి తీయబడిన కురువులై తప్పించుకొంటిరి. అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు.
దేవుడు ఏం చెప్తున్నాడండి? ఐదు రకాలుగా ఐదు సార్లు చెప్పాడండి. ఇన్ని చేసినా మీరు నా తట్టు తిరగలేదు, మీ ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నారు. మళ్ళానేమో ప్రభువా మీ దగ్గరికి రావట్లేదా, ప్రార్థన చేయట్లేదా, అయ్యగారికి వందనాలు చెప్పట్లేదా, కానుకలు ఇవ్వట్లేదా, ఆ దాంట్లో దీంట్లో పాల్గొ, నువ్వు టయానికి వచ్చావా? ఇవన్నీ అడగడు దేవుడు. నువ్వు టయానికి వచ్చావా? ఒకతను నేను ఒక వారం ఆగి వస్తానయ్యా అని చెప్పాడంట బైబిల్లో. సరే, ఆయన రావడం కొంచెం అంటే వారం కాలేదు ఇంకా, ఈ ఇతనికి మూడు రోజులు అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది, ఇంకా రాలేదేంటి ఆయన, వస్తానన్నాడు కదా రాలేదేంటి అంటే, ఈ లోపంట అక్కడ అమాలేకులతో యుద్ధం జరుగుతుందంట, వాళ్ళని ఓడించారంట. ఓడించేసేసి సమూయేలు మొదటి గ్రంథంలో కనపడుద్ది కథ అంతా. ఓడించేసి బలిసినటువంటి ఏమండి ఆ యొక్క పశువులను తీసుకొచ్చాడట. దేవుడు ఏం చెప్పాడు? అమాలేకుల్లోది ఏది కూడా తీసుకురావద్దు, సర్వాన్ని నాశనం చేసి పిల్లలతో సహా గొడ్డు గోదాలతో సహా నాశనం చేయమని ప్రభువు చెప్పారు. కానీ ఇతను ఏం చేశాడు? అవి తీసుకొచ్చి పెట్టాడు. సరే, ఈ తర్వాత యుద్ధం అంతా అయిపోయింది. ఇక దైవ సేవకుడు సమూయేలు వచ్చాడు, దీర్ఘదర్శి వచ్చాడు. రాగానే ఏ అంతా జరిగిపోయింది, బాగానే జరిగింది అని చెప్తున్నాడు. అయితే నాకేంట ఏ అరుపులు వినపడుతున్నాయి?
అయితే అయితే గిల్గాలులో నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శబ్దములకు గొర్రెలలోనూ గొ- ఎడ్లలోనూ ముఖ్యమైన వాటిని తీసుకొని వచ్చిరని సమూయేలుతో చెప్పెను.
చూసారా ఏం తెచ్చారంట? దేవుడికి దేని ఇస్తారంట చెప్పండి? పాపులు. అమాలేకులు అంటే పాపులు, లేకోళ్ళు అని అర్థం. అమాలేకీలు లేకోళ్ళు. ఆ లేకోళ్ళని పెంచుకున్నటువంటి గొడ్లు తీసుకొచ్చి నాకు ఇస్తారా, అర్పణ చేస్తావా, అందుకు తెచ్చావా? లేకోళ్ళ దగ్గర తీసుకోకూడదు. దేవునికి ఎప్పుడు కూడా ఏమి ఇవ్వాలండి? ప్రశస్తమైనవి ఇవ్వాలి. ఎప్పుడైతే నువ్వు ప్రశస్తమైన దేవుడికి ఇవ్వవో నీ బ్రతుకు కూడా అంతే ఉంటుంది, బ్రతుకు కూడా అంతే ఉంటుంది. ఒక ఆమె దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, దైవ సేవకుడి కోసం అని చెప్పేసి మరి తీసుకొని పోతా ఉందంట. ఒక నాలుగైదు కొంచెం పెద్ద పెద్ద కాయలు ఏవి ఉంటాయి కదా, కర్బూజ కాయలు లాంటివి అలాంటివి తీ దేవుడి సేవకుడికి ఇద్దాము అని చెప్పి తీసుకెళ్ళి దారిలో జారిపోయి ఒక రెండు పగిలిపోయినాయి అంట.
పగిలిపోయింది. మరి దేవుడికి సేవకుడికి ఎంత ఇద్దాం అనుకుంది? నాలుగు కదా, రెండు పగిలిపోయాయి. ఇవి రెండు ఉన్నాయి. ఆ గుడ్డలో కట్టింది, ఆ గుడ్డలో నుంచి మరి అటు జారిని జారిని అయిపోయింది, బండి మీద వెళ్తున్నారు. సరే వెంటనే మళ్ళీ వెనక్కి వచ్చి దేవుడికి తక్కువ ఇవ్వకూడదు, సేవకుడికి తక్కువ ఇవ్వకూడదని మళ్ళా రెండు కాయలు, ఇంకొక రెండు కాయలు ఎక్స్ట్రా కొని, ఇందాక నాలుగు అయితే ఇప్పుడు ఆరు తీసుకొని పోయిందంట. దేవుని ప్రేమించిన అప్పుడే దైవ సేవకుడి ఇంటికి ఒక పది మంది దైవ సేవకులు వచ్చారంట. మొత్తం కలిపి ఒక పదిహేను ఇరవై మంది అయ్యారు అక్కడ. దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డలారా. అప్పుడు దైవ సేవకుడు అన్నాడంట, అమ్మా నువ్వు కనుక నాలుగు కాయలు తెచ్చిండు సరిపోయాయి కాదు వీళ్ళకి, నీకు దేవుడు కృప చూపి ఆరు కాయలు తెచ్చేటట్టు చేశాడంటే ఆమె అనుకుందంట మనసులో, దేవా రెండు కాయలు పగలగొట్టింది అందుకా, నీ దైవ సేవకుడికి ఎంత అవసరం ఉంది ఇక్కడ. దేవుడు గొప్ప దేవుడు అండి. అయితే అన్ని రకాలుగా నిన్ను బాధ పెట్టినా నువ్వు దేవుని తట్టు తిరగట్లేదు కదా. రోగం వచ్చింది, ప్రభు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుందాం, నా బాధ తీసేస్తాడు. కష్టం వచ్చింది, కొడుకు బాగలేడు, కూతురు బాగలేదు, చదవట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, పాస్ అవ్వట్లేదు. తగ్గించుకుంటున్నావా లేకపోతే ఎక్కడన్నా బాతాగాని కొట్టే చోట కూర్చుంటున్నావా? బాతాగాని కొట్టే చోట కనుక నువ్వు కూర్చున్నట్లయితే నీది ఏ స్థితిలో ఉందో నీ కుటుంబము అంతకన్నా దిగజారిపోతే కానీ పైకి ఎగతదు. పనివాడు జీతమునకు పాత్రుడు. నువ్వు దేవుడి పని చేయి, నమ్మకంగా చేయి, ఓడిపోవద్దు. చూడండి, లూకా సువార్త చూసి మనం ముగిద్దాము. లూకా సువార్తలో రెండవ అధ్యాయంలో ఈమె ఎన్ని సంవత్సరాలుగా దేవుడి సేవ చేస్తూ ఉందో చూడండి. ప్రభువారు ఇంకా పుట్టలేదప్పటికీ, ఇంకా పాత క్రీస్తు పూర్వంలోనే ఉన్నారు వాళ్ళు.
మరియు మరియు ఆషేరు గోత్రికురాలును ఫనూయేలు కుమార్తెనైన అన్నా అను ఒక ప్రవక్త ఉండెను. ఆమె కన్యాకత్వము మొదలు ఏడేళ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై ఇరవై నాలుగు సంవత్సరములు
మినిమం అనుకుందామండి, పెళ్ళికి పదిహేను ఏళ్ళు అనుకుందాం ఆ రోజుల ప్రకారం. పద్దెనిమిది ఏళ్ళు కూడా రాలేదు, ఒక పదిహేను ఏళ్ళు. పదిహేను ఏళ్ళును ప్లస్ ఏడేళ్ళు ఎంత అండి?
ఇరవై రెండు.
ఇరవై రెండేళ్ళు. ఇప్పుడు ఇరవై రెండేళ్ళు. భర్త చనిపోయాడు, పదిహేను ఏళ్ళకి పెళ్ళయింది, పిల్లలు పుట్టినట్లేరు. ఇంకి ఏడేళ్ళు భర్తతో సంసారం చేసింది కానీ చనిపోయాడు అతను. ఇప్పుడు చూడండి,
ఆ ఆ, బ- న-
చదవండి. ఎనభై నాలుగు సంవత్సరములు.
విధవరాలయ్యుండి
ఏ ఎందుకని తడబడుతూ ఉన్నారు వాక్య విషయంలో?
దేవాలయం
ఏమండి, దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆమె ఒక యవ్వన దశలో దేవుడి సన్నిధిలో ఇక పెళ్లి చేసుకుందాం, మంచి యవ్వన దశ ఆమెకి, ఇరవై రెండేళ్ళు అంటే ఎంత యవ్వన దశ అండి. ఆ దశలో కూడా ఆమె ఏం చేస్తూ ఉందండి? ఇక పెళ్లి చేసుకోకుండా దేవాలయం విడిచిపెట్టకుండా
దేవాలయం విడవక దేవాలయం విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు సేవ చేయుచుండెను.
ఎన్ని సంవత్సరాలండి? Eighty four. ఇప్పుడు ఎనభై నాలుగు ప్లస్ ఇరవై రెండు కలపండి, నూట ఆరు సంవత్సరాలు.
నూట
ఇప్పుడు యేసు ప్రభువుని చూసేటప్పటికీ ఎనిమిదో రోజు వచ్చాడు యేసు ప్రభు దేవాలయానికి. ఎంత తగ్గించుకుందండి ఆమె. ఎవరిని చూడాలని? యేసు ప్రభువుని చూడాలని. నాకు ఇంకా పెళ్ళొద్దు, మళ్ళీ లోకంలో పడిపోతా నేను, నా దేవుడి సేవ చేసుకుంటా. మనకి ఎంత అవకాశం ఇచ్చినా మనం పిచ్చాపాటి మాట్లాడకుండా కూర్చోమే, బయటికి వెళ్ళకుండా కూర్చోమే, వ్యర్థమైన మాటలు, పనికి మాలిన మాటలు, ఆమె గురించి ఈమె గురించి అన్నీ కూడా సంచిలో వేసుకున్నట్టుగా ఆ గుండెలో దాచుకుంటావు ఎందుకు? పనికి మాలిన మాటలు అవసరమా? ముసలమ్మ ముచ్చట్లు అవసరమా? నీ కుటుంబం పాడైపోతా ఉంది చూసుకో, నీ పిల్లలు పాడైపోతా ఉన్నారు చూసుకో, అభివృద్ధి లేదు నీ కుటుంబంలో, ప్రేమ లేదు, ఎప్పుడు దిగాలు విచారం, ఒక శుభకార్యాలు లేవు నీ కుటుంబంలో. దాని గురించి ఏడు, దాని గురించి మొరపెట్టు, నువ్వు బయటికే రాబాక అసలు. అప్పుడు ప్రజలు అనుకోవాలి, ఈ వ్యక్తి వెళితే చర్చికి వెళ్తుంది కానీ ఎవరితో మాట్లాడదు, ఎప్పుడు వెళ్ళి మనం చూసినా ఇంటికి ఏడుస్తూనే ఉంటుంది తన కుటుంబం గురించి అని చెప్పగలిగిన రోజే నిజమైన క్రిస్మస్. పిల్లలు ఎట్లా పోయినా, భర్త ఎట్లా పోయినా, తను ఎట్లా పోయినా, ఎటే పోయినా తన సుఖాన్ని చూసుకుంటుంది. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో వీళ్ళంతా కూడా ఎలాంటి వాళ్ళు అవుతారోనో రాశాడు వాడు. తిమోతి చేత దేవుడు ఈ
అంత్య దినములలో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకొనుము.
మూడో అధ్యాయం
ఏలయనగా మనుషులు స్వార్థపరులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అతిచేంద్రియ క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు.
అదే అండి మెయిన్ ఏంటంటే ప్రజలకి ఇప్పుడు ఉన్నది ఆ వాక్యం రెండు వేల సంవత్సరాల క్రితం రాశారు. ఏంటంట? దేవుని కన్నా సుఖానుభవం కావాలి. ఏంటి ఇంతసేపు చెప్పారు వాక్యము? నువ్వు వచ్చింది ఎన్ని గంటలకి? గంట తర్వాత వచ్చావు. ఒక గంట కూర్చోలేకపోతున్నావు, నడువులు పడిపోతున్నాయి, నిద్రలు వచ్చేస్తూ ఉన్నాయి, ఆడుకుంటూ వస్తున్నాము, పాడుకుంటూ వస్తున్నాము, దేవుణ్ణి స్తుతించలేకపోయాము, ఈరోజు ఒక పాట పాడలేకపోయాను చర్చికి వెళ్ళి. ఈ దిగులేమైనా ఉందా నీకు? ఏం కావాలి నీకు? ఆ మాటలో రాసినట్టుగా ప్రజలు సుఖానుభవానికి అలవాటు పడ్డారు.
ఎక్కువగా పైకి భక్తి గలవారు వలె ఉండి
పైకి మాత్రం యేసయ్యా స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, ఎన్ని మాటలో పైకి మాత్రం భక్తి, దేవుని శక్తి మాత్రం లేదు నీ కుటుంబంలో.
దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు.
దేవుని శక్తి ఉందని రుజువు చేయి. నేను ఇలాగా ప్రార్థన చేశాను, ఉపవాసం ఉండి చేశాను, బయటికి రాకుండా చేశాను, ఎవరితో మాట్లాడకుండా చేశాను, సెల్ ఫోన్ చూడకుండా చేశాను, ఇలాగా నేను ప్రార్థన చేశాను, నా భర్త మారాడు, నా యొక్క కుమారులు మంచి చదువులు వచ్చాయి, వాళ్ళు వాళ్ళకై వాళ్ళే మేము రక్షణ పొందుతామన్నారు అన్న మాటలు నీలో నుంచి వస్తే అది సజీవమైనవి, అవి సజీవమైనవి. ఎప్పుడు చూసినా బయట బజార్లో కనపడతా ఉన్నావు నువ్వంటే దేవుడికి మహిమ ఎక్కడొస్తుంది? ఎప్పుడు చూసినా టీవీలోనో లేదా సెల్ ఫోన్లోనో చూస్తూ కూర్చుంటే దేవుడికి మహిమ ఎక్కడొస్తుంది? ప్రార్థన ఏది, వాక్యం ఏది, సిద్ధపాటు ఏది, కొత్త పాట ఏది? ముందు వెళ్ళి నేను పరిచర్య చేయాలి, పాటలు పాడాలి, ప్రభు సన్నిధిలో ఆనందాలి లేదే. కోల్పోతున్నావు. దేవుడిచ్చినటువంటి సమయాన్ని నువ్వు కోల్పోతున్నావు. బైబిల్లో ఆ మాట అంటాడు ప్రకటన గ్రంథంలో, మీకు ఆ మాట కనపడతా ఉంటుంది. మూడవ అధ్యాయం అనుకుంటాను. ప్రకటన గ్రంథంలో ఏమని రాయబడతా ఉందో ఒకసారి నీ హృదయము తెరువు. దేవుడు చెప్తా ఉన్నాడు రెండవ అధ్యాయంలో రెండవ అధ్యాయంలో ఈ తుయతైర సంఘానికి చెప్తా ఉన్నాడు.
నీవే
చూడండి, తుయతైర సంఘానికి చెప్తున్నాడు. ఇరవై ఒకటవ వచనం చదవండి.
మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని, కానీ అది తన జారత్వము విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దానిని మంచం పట్టించి దానితో కూడా వ్యభిరి వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే కానీ వారిని ప్రభు శ్రమల పాలు చేతును.
ఏమవుతుంది? టైం ఇచ్చా నేను నీకు, వారానికి ఒక్కరోజు టైం ఇచ్చా నీకు, నువ్వు రావట్లా, నువ్వు తగ్గించుకోవట్లా. ఏం చేస్తాడంట? మంచం పట్టించేస్తాడు. ఏమనుకుంటారు? నీ లేచే పనిలే. ఎందుకు? నీకు సుఖం, సుఖం కావాలి నీకు. పొద్దున్నే లేవం, ప్రార్థన చేయం, సన్నిధికి రాం, సహాయపడం. ఇంకా ఎక్కడండి, ఎంతమంది వందల మంది చేత నువ్వు ప్రార్థన చేయించుకున్న సేవకులతో నీకు కార్యం జరగదు. కారణం ఏంటంటే వాళ్ళు డబ్బు కోసం నీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తారే తప్ప నీ క్రియలు అంటే వాళ్ళకి తెలియవు. స్థానికంగా ఉన్నటువంటి సేవకుడికే నీ క్రియలు ఎలాంటివో తెలుస్తాయి, నీ పద్ధతి ఏంటి, నీ ఆలోచన ఏంటి, నీ నడక ఏంటో తెలుస్తాయి. గద్దింపు విని తిరుగుడి. దేవుడు ఎవరిని గద్దిస్తాడో చెప్పండి.
నన్ను ప్రేమించువారు.
చూడండి, ఇదే యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో, యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో మనము చదువుతూ ఉంటాం. అలాగే ఈ గ్రంథంలో కూడా, ప్రకటన గ్రంథంలో కూడా మనం చదువుతున్నాం. ఎన్నో అధ్యాయము, మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, నేను ప్రేమించు వారిని ఇద్దరిని గద్దించి శిక్షించుచున్నాను. ఎందుకో కూడా రాశాడు. కనుక అంటే గద్దిస్తే నువ్వేం చేయాలో చెప్తున్నాడు. కనుక నీవు ఆసక్తి కలిగి దేనికి గద్దించేది?
నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందము. మారు మనసు.
మారు మనసు పొందమని చెప్పటానికి ఆసక్తి అన్నాడు. అంటే చాలామందికి ఏం లేదండి, నువ్వు గద్దిస్తానే ఉండు, మా పద్ధతి మేమే, మేమే మారం, మేమే మారు మనసు పొందాం.